ఇతను teenmar mallanna అనేటువంటి అతను ఒక విపరీతమైనటువంటి సాడిస్ట్ స్వభావం కలిగినటువంటి వ్యక్తి అండి. ఇతని పేరు ఒక చింతపండు, అతని పేరు చింతపండు అనేటువంటి పేరుతో ఉన్నటువంటి ఆ వ్యక్తి కూడా ఒకప్పుడు ఇక V6 ఛానల్లో కూడా చేశాడు. అక్కడ తీన్మార్ అనేటువంటి కార్యక్రమంలో teenmar mallanna కార్యక్రమం చేయడం ద్వారా అతను పైకొచ్చాడు. పైకొచ్చేటువంటి అతను క్రమంగా కూడా రాజకీయాల్లో రావడం జరిగింది. రాజకీయాల్లోకి వచ్చి కేసీఆర్ లాంటి వాళ్ళని కూడా అప్రోచ్ అయ్యాడు. కానీ కేసీఆర్ గారు ఈ యొక్క teenmar mallanna వంటి విపరీత స్వభావం కలిగిన వాళ్ళని దూరంగా పెట్టడం జరిగింది. అప్పటి నుంచి కూడా అతను పగలతో కూడా రగిలిపోతున్నాడు. ఈ యొక్క అగ్రకులాల పట్ల విపరీతమైన ద్వేషం అతనికి. ఎంతసేపు కూడా అగ్రకులాలను తిట్టడం, అదే దానిలో ఉండబట్టే కేసీఆర్ గారు అతను దూరంగా పెట్టాడు. అయినప్పటికీ కూడా అతను ఇంకా బయటకు వచ్చి ఏ ఛానల్లో కూడా ఇమ్మలేక సొంతగా కీ న్యూస్ అనే ఛానల్ పెట్టుకొని ఇంకా అందరిని తిట్టడమైనటువంటి బాధ్యత పనిగా పెట్టుకున్నాడు అతను.
ఎందుకు అంటే ఒక దగ్గర ఎందుకు ఉండలేకపోతున్నాడు ఒక ప్లేస్ లో?
అతనికి విపరీతమైన స్వభావం, అతని కుల దురహంకారం.
పూటకు పార్టీ మారుస్తాడు.
అతనికి ఎంతసేపు అగ్రకులాలను తిట్టడం తప్ప అతనికి వేరే పని లేదు. రాజకీయాలు కూడా చాలా కదా అతనికి. ఆ రకమైన ద్వేషంతో ఉండి అతను క్యూ న్యూస్ అని పెట్టి కేసీఆర్ గారు విపరీతంగా తిట్టడం ద్వారా చేశాడు. ఆ సమయంలో రేవంత్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉండేవాళ్ళు. ఆయన అప్రోచ్ అయ్యారు. అప్రోచ్ అవ్వడం వల్ల రేవంత్ రెడ్డి గారి క్యూ న్యూస్ మల్లన్ని ఎంకరేజ్ చేశాడు. ఏమని చేశాడంటే, నువ్వు ఎలా కేసీఆర్ని తిడుతున్నావు కదా, ఇంకా బాగా తిట్టు అని చెప్పేసి ఆయన ఎంకరేజ్ చేయడం జరిగింది. తద్వారా కూడా ఈ యొక్క నెగిటివ్ పబ్లిసిటీ ద్వారా కేసీఆర్ గారికి కొంత ఓటు బ్యాంక్ తగ్గి ఆయన ఎలక్షన్లో ఓడిపోయారు. అప్పుడు ఈ రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన మాట ప్రకారం కూడా ఇద్దరికి ఎమ్మెల్సీ సీట్ ఇచ్చి ఎమ్మెల్సీని చేయడం జరిగింది.
అంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీని మల్లన్న వాడుకున్నాడా, మల్లన్ని కాంగ్రెస్ పార్టీ వాడుకుందా?
ఖచ్చితంగా ఈ మల్లన్న అనేటువంటి అందరినీ కూడా వాడుకోవడానికి ట్రై చేశాడు. అతనికి రాజకీయాలు చేతగా, అసలు రాజకీయాలు చేత కాదు. ఒక ఎమ్మెల్యే స్థాయి, ఎమ్మెల్సీ స్థాయి ఉన్న వ్యక్తి ఎలా మాట్లాడాలి? అతను అగ్రకులాలను తీవ్రంగా దూషించడం ఏంటి? అసలు మేము బీసీలో 80% ఉన్నాము కాబట్టి మాకు ముఖ్యమంత్రి పదవి కావాలని ఏ బేస్ మీద అంటాడు? బీసీ అనేది తీసుకుంటే 80% ఉన్నప్పటికి కూడా అందులో దాదాపు దేశం మొత్తం చూసుకుంటే 8,000 కులాలు, అనేక కులాలు ఉన్నాయి. బీసీ అనేది ఒక కులం కాదండి, దాదాపు 80 కులాలు ఉన్నాయి. అందులో ఈయన ఒక కులం చెందిన వ్యక్తి. ఈయన మిగతా అన్ని బీసీలకు లీడర్ ఎలా అయ్యాడు? అగ్ర కులాలు ఎవడైనా సరే రాజకీయాల్లో గెలవాలంటే అందరి మద్దతు కావాలి. అన్ని కులాలు అన్ని మతాలని తీసుకుంటేనే గెలుస్తారు.
సో బీసీ కులగణన
అంత దారుణంగా మాటలు మాట్లాడిన వారిని శిక్షించడానికి మన చట్టాలు ఏం లేవా? ఎందుకు ఏ ప్రభుత్వం దానిపైన చర్యలు తీసుకోవట్లేదు?
ఖచ్చితంగా అతని శిక్ష పడాలండి.
రెడ్డిస్ కూడా పెద్ద స్పందించినట్టు కూడా
అతను అంటాడు రెడ్లను పట్టుకొని మీరు ఉచ్చదావుతారా అంటాడా? ఏం చూసుకుని అతనికి అంత బలుపు, ఏదో 4 డబ్బులు ఈ యొక్క బ్లాక్ మెయిల్ ద్వారా సంపాదించాడు.
అంటే ఏ చిన్న ఇష్యూ అయినా కూడా ఏకమయ్యే అన్ని కులాలు, ఏ కులమైన ఇష్యూ అయితే ఒక దగ్గరకు వస్తాయి.
సంపాదిస్తే
మరి రెడ్డి కులం అనేది ఎందుకు రాలేదు ఆ మాట అన్నప్పుడు?
వచ్చాయి, రెడ్డి కులాలు వచ్చినాయి, రెడ్డి కులాలు వచ్చినాయి. కొంతమంది అతని మీద కేసు పెట్టడం కూడా జరిగింది. అతను ఒక రాజకీయాల్లో ఉన్న వ్యక్తి ఒక హుందాగా మాట్లాడాలి. అతను అగ్రకులాన్ని తిడతాడు, రేపు తాను ముఖ్యమంత్రి అవుతాడు. ఇది మల్లన్న లాంటి వాళ్ళు బీసీలు ఇంకో జన్మెత్తిన నీకు అధికారం రాదు. ఈ విషయం స్పష్టంగా చెప్తుంది.
బేసిక్గా
నీకు దమ్ముంటే ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసి ఆఫ్టర్ ఆల్ ఒక ఎమ్మెల్యేగా కార్పొరేటర్ గెలు, నీ బతుక్కి నీ పరిస్థితి నీకు తెలుస్తుంది. కాంగ్రెస్ పార్టీ వల్ల నువ్వు గెలిచిన ఎమ్మెల్సీగా నీ బతుక్కి ఏం గెలవలేడు అతను. అటువంటి వాడు ఎలా ఉండాలి? అగ్రకులాన్ని తిడతాడా? అగ్రకులాన్ని తిట్టడం అనేది ఈ మధ్య ఒక ఫ్యాషన్ అయిపోయింది.
అంటే మల్లన్న
తీవ్రంగా ఖండిస్తున్నాం దీన్ని.
అగ్ర కులాలనే కాదు, బేసిక్గా తెలంగాణలో కుల రాజకీయాలు అనేటి వాటికి చాలా దూరంగా ఉంటాయి. అతను కులాలను బాగా రెచ్చగొట్టి ఆయన పదవుల కోసం కులాలను రెచ్చగొడుతున్నాడు అనుకోవచ్చా?
ఖచ్చితంగా కుల రాజకీయాలంటే ఇక్కడ తెలంగాణలో ఉన్నటువంటి కొన్ని కులాల శాతం ఎక్కువగా ఉంది. ఇక్కడ మాది కులం అటువంటిది ఎక్కువగా ఉంటుంది. అతను తన భార్య ఎస్సీ కులం, మళ్ళీ బీసీ అయినప్పుడు కూడా అతని భార్య కూడా ఎస్సీ కులం. అందువల్ల అతను కొంతసేపు వాళ్ళని ఎస్సీ కులాన్ని సపోర్ట్ చేస్తుంటాడు, కాసేపు బీసీ కులాన్ని అంటాడు. కానీ బీసీ కులాలు అనేటువంటి ఏవి కూడా మల్లన్నకు సపోర్ట్గా లేవు. ఎందుకంటే చాలామంది హనుమంతరావు గారు సీనియర్ నాయకులు అందరూ ఉన్నారు. వీళ్ళందరూ కూడా అన్ని కులాల ఓట్లు ఉంటేనే వీళ్ళు గెలుస్తారు ఎలక్షన్లో.
ఇక్కడ చూస్తే
కేవలం ఇప్పుడు రెడ్డిస్ రేవంత్ రెడ్డి గెలిచారంటే చాలామంది అంటారు రేవంత్ రెడ్డి చివరి ముఖ్యమంత్రి. రేవంత్ రెడ్డి అనేటువంటి ఆయన ఖబర్దార్ సూపర్ హీరో లాంటి గొప్ప నాయకుడు ఆయన. అసలు రేవంత్ రెడ్డి లేకపోతే కాంగ్రెస్ గెలుస్తుందా? కాంగ్రెస్ గెలిచే పరిస్థితే లేదు.
అయితే
కాంగ్రెస్ పార్టీ ఈరోజు గెలిచి తెలంగాణలో అధికారం ఉందంటే కేవలం రేవంత్ రెడ్డి వల్లే. అది వాళ్ళందరికీ కూడా తెలుసు. రేవంత్ రెడ్డి స్థాయిలో మాట్లాడేవాళ్ళు, రేవంత్ రెడ్డి స్థాయిలో పనిచేసే వాళ్ళు కూడా కాంగ్రెస్ అంతకుముందు లేరు. కానీ రేవంత్ రెడ్డి గారు ఎంతో గొప్పగా కూడా తిరిగి ఎంతో కూడా ప్రచారం చేసి తన శక్తి సామర్థ్యాలతో గెలిపించారు. అటువంటప్పుడు ఆయన పట్టుకొని ఈయన ఎలా మాట్లాడతాడు? నువ్వే చివరి రేవంత్ రెడ్డి. ఎవడైనా సరే ముఖ్యమంత్రి కావాలి, ఏదైనా పదవి కావాలంటే వాళ్ళకి స్థాయి ఉండాలి, వాళ్ళకి కొన్ని క్వాలిటీస్ ఉండాలి. ఆ క్వాలిటీస్ ద్వారా అందరినీ ఆదరాభిమానాల్ని తొరగుంటేనే వాళ్ళు గెలుస్తారు. అంతేగాని కులం పేరు చెప్పి రేవంత్ రెడ్డి కానీ మరొకరు కానీ చంద్రబాబు నాయుడు కానీ జగన్ కానీ ఎవరైనా సరే కులం పేరు చెప్పి ఓట్లు వేయమంటే జాగ్రత్త గమనించాలి. బీసీ అనేది ఒక కులం కాదు, ఇది చాలా చాలా గమనించాల్సిన విషయం. బీసీలలో దాదాపు 80 కులాలు ఉన్నాయి మన రాష్ట్రంలో. అదేవిధంగా దేశం మొత్తం కూడా చూసుకుంటే ఎస్సీలలో అనేక కులాలు ఉన్నాయి. ఒక కులం ఒక కులం వేరు వేరు. అటువంటిప్పుడు అన్ని కులాలను కలుపుకొని పోవాలి. కానీ ఒక కులం పేరు తిట్టడం, అగ్ర కులాన్ని తిట్టడం, ఉచ్చదాగని అంటాం. ఇప్పుడు అతను ఎవడు ఉచ్చ తాగుతాడు? ఇప్పుడు అతను ఏం చేస్తాడు వాడి బతుక్కి?
అంటే ఒకప్పుడు ఆయన చాయ్ పైసలు కావాలి అని చెప్పినప్పుడు రెడ్డిస్ కూడా అతనికి డబ్బులు ఇచ్చారు. మరి ఇప్పుడు ఆయన రెడ్డిది తాగినట్టేనా మరి?
మరి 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 ఇప్పుడు రెడ్డుచ్చ తాగుతున్నాడు, ఇప్పుడు ఇతను తాగుతున్నాడు రెడ్డుచ్చా మకరాలి. చాయ్కి డబ్బులు అడిగిన వ్యక్తి ఈ రోజు అంత డబ్బులు సంపాదించుకున్నాడు. సంపాదించుకున్న వ్యక్తి ఎంతో హుందాతనంగా ప్రకటించాలి. ఇక్కడ అన్నం పెట్టేవాడే రెడ్డి. రెడ్డి అంటే ఏంది? వీడికి భోజనం పెట్టి అన్ని కూడా వీడిని ఎంకరేజ్ చేస్తే రేవంత్ రెడ్డి వంటి గొప్ప వ్యక్తి ఇతను ఎంకరేజ్ చేశాడు. ఎందుకంటే కేసీఆర్ చూడండి, ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎందరో తెలంగాణ వాళ్ళు ఎంకరేజ్ చేశాడు. అటువంటప్పుడు ఈ యొక్క ఇతన్ని కూడా దూరంగా పెట్టడం జరిగింది. ఇతని స్వభావం తెలిసే
అంటే మల్లన్నకి ఫ్యాన్స్ అధికంగా ఉన్నారు కాబట్టి కొత్త పార్టీ పెట్టే ఆలోచన ఏమైనా ఉండొచ్చా సార్?
మల్లన్న గారిని నేను ఛాలెంజ్ చేస్తున్నా, మల్లన్న కొడక నువ్వు ఒక ఛార్జ్ నువ్వు పెట్టు, నువ్వు కార్పొరేటర్ గెలవు ఫస్ట్, నువ్వు పార్టీ పెట్టేది దేనికి? ఒక్క సీటు కూడా గెలవడు అతను. ఎవడు బీసీల్లోనే దాదాపు 90% అతను వ్యతిరేకం. ఆ విషయం గమనించాలి. మల్లన్న అనుకుంటున్నాడు బీసీలంతా సపోర్ట్, బీసీలు ఎవడు కూడా సపోర్ట్ చేయడు అతనికి. అతనికి కేవలం 1-2 కులాలు సపోర్ట్ చేస్తాయి కానీ బీసీలలో అనేక కులాలు ఉన్నాయి. ఈ విషయం గమనించాలి. అతను కాపు కులం చెందినవాడు, కాపులు కూడా అతను ఓటేరు. ఆ విషయం అతను గమనించాలి. పార్టీ పెట్టినంత మాత్రం అతను గెలుస్తాడని కూడా చాలా పొరపాటు. ఈ యొక్క ఎక్స్పెరిమెంట్ ఇద్దరు చాలా మంది చేశారు. దేవేగౌడ లాంటి వాళ్ళే చేశారు. దేవేగౌడ తెలుగుదేశం పార్టీలో ఉన్న సీనియర్ నేత దేవేగౌడ కంటే ఇతను గొప్పోడా? ఇతని వయసు అంతా ఇతని స్థాయి అంతా చూసుకోవాలి. అతను పార్టీ పెడితే ఏమవుతుంది? ఏమవుతుంది? డిపాజిట్ కూడా రావు. కాబట్టి అటువంటి ఆలోచన చేయడం శుద్ధ దండగా అని చెప్తున్నాం.
అంటే పార్టీ నుంచి బయటకు వచ్చాడు కదా, కేసులు పెట్టి ఆయన వేధించే ఛాన్స్ ఉందంటారా?
ఖచ్చితంగా అతను రేవంత్ రెడ్డి గారి యొక్క అతని మీద రేవంత్ రెడ్డి గారికి కొంచెం మంచి ఇంప్రెషన్ ఉంది. ఎందుకంటే అతనికి ఎమ్మెల్సీ పదవి వచ్చిందంటే కారణం రేవంత్ రెడ్డి గారే. రేవంత్ రెడ్డి గారు తనకు సహాయం చేసిన వాడిని గుర్తుపెట్టుకుంటారు కాబట్టి అతను ఇంకా ఈరోజు ఉన్నాడు. లేకపోతే ఈ పాటికి అతను అరెస్ట్ చేసి లోపలేసేవాళ్ళు. రేవంత్ రెడ్డి గారు తెచ్చుకుంటే అతను ఇదివరకే అతను కామెంట్స్ చేసినప్పుడు కూడా అరెస్ట్ చేయొచ్చు. ఈ మధ్య మనం చూస్తున్నాం కదా, ఎమ్మెల్యేలు కూడా అరెస్ట్ అవ్వచ్చు. ఖచ్చితంగా అతను అరెస్ట్ చేయించేవాడే. కానీ రేవంత్ రెడ్డి గారికి అతని మీద ఉన్న ఉదార అభిప్రాయం వల్లనే అతను ఇప్పటికి కూడా బయట తిరుగుతున్నాడు.
ఇప్పుడు teenmar mallanna ఒక సపరేట్ ఛానల్ ఉంది, ఫ్యాన్ బేస్ ఉంది. ఆయన మరి రేవంత్ రెడ్డి గారికి ఉల్టా తిరిగితే కేసీఆర్ గతే పట్టొచ్చు అంటారా రేవంత్ రెడ్డికి? మరి?
ఖచ్చితంగా కాదు. అతను ఆల్రెడీ రేవంత్ రెడ్డిని తిట్టడం కూడా స్టార్ట్ చేశాడు. రేవంత్ రెడ్డిని తిడితే మటుకు రేవంత్ రెడ్డి కేసీఆర్ లాంటి వాడు కాదు. ఆయన ఏమో అక్కడ కూర్చొని పడుకోడు, తాట తీస్తాడు, తాట తీస్తాడు. మొన్న కూడా చూసాం, కొంతమంది ఎమ్మెల్యేలకు ఇంటికి వెళ్ళి మరి కొట్టడం జరిగింది. రేవంత్ రెడ్డి గారు పక్క తెలంగాణ మాస్ లీడర్. ఆయన జోలికి వస్తే మటుకు ఇరగదీసి పొయ్యిలో పెడతాడు. ఆ విషయం కూడా మళ్ళీ గుర్తుపెట్టుకోవాలి.